రాజన్న సిరిసిల్ల జిల్లాలో అంబేద్కర్ చౌరస్తాలో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో యువత మేలుకో పేరిట ఫ్లాష్ మాబ్ నిర్వహించారు. మాదక ద్రవ్యాల అలవాటు పడితే భవిష్యత్తు ఎలా పాడవుతుందనే అంశాన్ని నటన, డాన్స్ రూపంలో విద్యార్థులు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో భారీగా కాలేజీ విద్యార్థులు పాల్గొన్నారు.
ఏ గుడ్ కాజ్ గురించి మేమందరం రోజు పొద్దున్న లేస్తే ఏదైతే మేము చెప్పాలనుకుంటున్నామో యూత్కి, ఆ ప్రోగ్రామ్ని మీ- మీ ద్వారా తీసుకెళ్ళి మీరు కూడా అందులో పార్టిసిపేట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ, దీనికి ఇనిషియేషన్ ఇచ్చినటువంటి మీ ప్రిన్సిపల్ గారికి, లేకపోతే యాక్టివ్గా పార్టిసిపేషన్ ప్రతి ఒక్క స్టూడెంట్కి మా పోలీస్ శాఖ తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యువత మేల్కో, that quotation it self చాలా వ్యాలిడ్. ఒకటే రెండే వర్డ్స్ ఉన్నాయి అందులో. మనకు స్వామి వివేకానంద గారు వా- చెప్పిన వర్డ్ అది. మీకు చాలామందికి అవగాహన ఉందో మరి తెలియదు నాకు. స్వామి వివేకానంద గారు యూత్ని ఉద్దేశించి ఆయన చెప్పాలనుకున్న రెండు వర్డ్స్లో మొత్తం, అంటే ఎంటైర్ యువతకి ఏం చెప్పాలనుకున్న రెండు పదాలే ఉంది. యువత మేల్కో. అది ఏ యాంగిల్ అయినా సరే, అది డ్రగ్స్కి అగెనిస్ట్ కావచ్చు, నీ కెరియర్ ఓరియంటెడ్ కావచ్చు, ప్రతి ఒక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన నిన్ను అనుక్షణం మేల్కో అనే ఒక వర్డ్ యూజ్ చేసి మీ మెదడుని యాక్టివ్ చేయాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఏ గుడ్ కాజ్ గురించి.